నూతన కార్యక్రమం ముఖ్యమంత్రి గారికి రాష్ట్రానికి పంపడం జరిగింది.
హోలీ ముసుగులో గంజాయి వినియోగిస్తున్న వ్యక్తిని ఎస్టీఎఫ్ పోలీసులు అరెస్టు చేశారు.
ఆ
గంజాయిని మిక్స్ చేసిన కుల్ఫీ ఐస్ క్రీం అమ్మకాలు జరుపుతున్నట్టు excise enforcement team leader Anjireddy తెలిపారు.
రెండు వేల ఎనిమిది వందల
గంజాయితో తయారు చేసిన కుల్ఫీ ఐస్ క్రీమ్స్ తో పాటు గంజాయి బాల్స్ ను ఎస్టీఎఫ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
నూతన ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు ఆరు వందల కోట్ల రూపాయల నిధులు త్రాగునీటి సరఫరా
లోయర్ ధూల్పేటలోని మల్చిపురాలో కుల్ఫీ ఐస్ క్రీంలో గంజాయి, బర్ఫీ స్వీట్లో గంజాయి, సిల్వర్ కోటెడ్ బాల్స్ లో గంజాయి వినియోగిస్తూ ధూల్పేటలో సంబరాలు జరుపుకున్నారు. దీంతో సమాచారం అందుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు దాడులు చేశారు.
గా
గంజాయితో తయారు చేసిన వినియోగిస్తున్న కుల్ఫీ ఐస్ క్రీంను, బర్ఫీ స్వీట్ను, సిల్వర్ కోటెడ్ బాల్స్ ను స్వాధీనం చేసుకున్నారు.
శ్రీ సత్యసాయి ముప్పై కోట్ల రూపాయల
నిత్యం కుల్ఫీ ఐస్ క్రీం అమ్మే సత్యనారాయణ సింగ్ అనే వ్యక్తి గంజాయిని మిక్స్ చేసిన కుల్ఫీ ఐస్ క్రీం అమ్మకాలు జరుపుతున్నట్లు excise enforcement team leader Anjireddy తెలిపారు.
ఎక్కడ త్రాగునీటి
గంజాయితో తయారైన వీటిని స్వాధీనం చేసుకుని అమ్ముతున్న సత్యనారాయణపై కేసు నమోదు చేసినట్లు ఎస్టీఎఫ్ టీం లీడర్ అంజిరెడ్డి చెప్పారు.
చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల వివరాలు. రాష్ట్రంలో చిత్తూరు నుండి కుంటి ఏనుగులు తీసుకొచ్చేందుకు కర్ణాటక రాష్ట్రంతో అవగాహన ఏనుగులు దాదాపు రెండు వేల మూడు వందల హెక్టార్ల విస్తరణ, ఇరవై రెండు లక్షల ఎకరాలు. రాష్ట్రంలో కొత్త నగర వనాలు ఏర్పాటు, పది రాష్ట్రాలు ఆకాశ మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నగరవనాలు ఏర్పాటు. నాలుగు వందల యాభై ఎకరాల వనాల చేపట్టింది. ప్రభుత్వం ఇప్పటి వరకు నూట ముప్పై పైగా ఎర్రచందనం అక్రమ రవాణా కేసులు, నూట ముప్పై వాహనాలు, యాభై నాలుగు క్వింటల్ల ఎర్రచందనం పట్టుకోవడం.
అక్రమ రవాణా నాలుగు వందల ఏడు మందిని అరెస్టు చేసి కఠినంగా వ్యవహరించారు.
హోలీ ముసుగులో గంజాయి వినియోగిస్తున్న వ్యక్తిని ఎస్టీఎఫ్ పోలీసులు అరెస్టు చేశారు. గంజాయిని మిక్స్ చేసిన కుల్ఫీ ఐస్ క్రీం అమ్మకాలు జరుపుతున్నట్టు excise enforcement team leader Anjireddy తెలిపారు.
సమగ్ర ప్రణాళిక రూపొందించి రాష్ట్రాల జిల్లాలు ప్రభుత్వాల
గంజాయితో తయారు చేసిన కుల్ఫీ ఐస్ క్రీమ్స్తో పాటు గంజాయి బాల్స్ను ఎస్టీఎఫ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఏపీ
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ పవన్ అందిస్తారు.
సైన్స్ టెక్నాలజీ విధానం
పవన్.
హోలీ పురస్కరించుకొని పూర్తిగా గంజాయి అమ్మకాలు కూడా ఎక్కువ మొత్తంలో కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఈ యొక్క విషయం తెలుసుకున్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తో పాటు ఎస్టీఎఫ్ పోలీసులు ఈ యొక్క ధూల్పేటలో కూడా రైడ్స్ కూడా నిర్వహించారు. ఓ షాప్ లో రైడ్స్ నిర్వహించగా అక్కడ గంజాయికి సంబంధించిన కుల్ఫీ ఐస్ క్రీమ్ తో పాటు గంజాయి బాల్స్ కూడా ఇటు స్వాధీనం చేసుకున్నారు.
ఏర్పాటు
వాటికి సంబంధించి కూడా పూర్తిగా ఓవరాల్ గా ఇటు ముఖ్యంగా హోలీకి సంబంధించిన సెలబ్రేషన్స్ ఎక్కడైతే జరుగుతాయో అక్కడ ఈ యొక్క గంజాయికి సంబంధించిన కూడా ఐస్ క్రీమ్స్ కూడా ఆ సప్లై చేయడానికి కూడా సత్యనారాయణ సింగ్ అనే ఒక వ్యక్తి కూడా పూర్తిగా ఇందులో ఆ దీనికి సంబంధించి కూడా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది.
శ్రీ అంతరిక్ష దినోత్సవం జరిగిన అతిథిగా శాస్త్రవేత్త
అయితే ఈ నేపథ్యంలోనే పక్కా సమాచారంతో ఎక్సైజ్ సంబంధించిన పోలీసులు కూడా రైడ్స్ కూడా నిర్వహించారు. ఎందుకంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా కొన్ని కొన్ని చోట్ల కూడా పోలీస్ సంబంధించిన సెలబ్రేషన్స్ కూడా జరుగుతాయి కాబట్టి ఈ నేపథ్యంలోనే ఒక గంజాయిని మాత్రం సప్లై చేసే అవకాశం ఉంటుందని మాత్రం ప్రధానంగా ఇక్కడ సత్యనారాయణ సింగ్ కూడా కొన్ని ఆ యొక్క కుల్ఫీ ఐస్ క్రీమ్ తో పాటు కొన్ని బాల్స్ తో పాటు మరికొన్ని కొన్ని సంబంధించిన చాక్లెట్స్ ను కూడా ఆ తయారు చేశారు.
ప్రజల ఆహారం జన కొణిదెల గారి ప్రస్థానం.
వాటికి సంబంధించి కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఆ పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. అయితే సత్యనారాయణ సింగ్ ఉన్నారా, ఇంకా ఎవరైనా ఇంకా దీనికి సంబంధించి ఎక్కడైనా సప్లై చేస్తున్నారా అనే దానిపైన కూడా ప్రెసిడెంట్ ఎక్సైజ్ సంబంధించిన పోలీసులు కూడా విచారణ కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా కొత్త తరహాలో అంటే పోలీస్ సంబంధించి సెలబ్రేషన్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మరీ యొక్క దీనికి సంబంధించి గంజాయి సరఫరా చేస్తున్నట్టుగా పోలీసులు కూడా గుర్తించారు.
Right Pawan, thank you.
ఒక చోటకి చేర్చి.